నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్క్ ప్రాంగణంలో ఈరోజు ఉదయం టైడ్ డయాగ్నస్టిక్ పొగతోట నెల్లూరు వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 50 మందికి వాకర్స్కు బిపి, షుగర్, బరువు పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టైడ్ డయాగ్నస్టిక్ ఎండి వెంకటేష్ కుమార్ గారు మీడియాతో మాట్లాడుతూ, వాకర్స్ అందరికీ కూడా హెల్త్ అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా ఈ క్యాంప్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తమ డయాగ్నస్టిక్ సెంటర్ సేవలను నెల్లూరు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు రంగనాయకులు గారు, హరికిషన్ గారు, టైడ్ డయాగ్నస్టిక్ మేనేజర్ ఎన్ ఆశీర్వాదం, ల్యాబ్ టెక్నీషియన్ విక్రాంత్, దిలీప్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
పేరు వెంకటేష్ కుమార్ అండి, co founder and CEO of Tide Group of Diagnostics. So ఇవాళ ఇక్కడ నెల్లూరు సండే మార్కెట్ దగ్గర conducted free medical camp where వచ్చిన ప్రజలందరికీ ఫ్రీ మెడికల్ క్యాంప్ చేసాము. హెల్త్ బ్లడ్ టెస్ట్ చేసి వాళ్ళకి సరైన ఏమేమి ఉన్నాయో ఎయిల్మెంట్స్ అనేది డిటెక్ట్ చేయడానికి అవుతుందండి. ఇక్కడ మన టైడ్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఇక్కడ నెల్లూరు పొగతోటలో we started a very high end diagnostic center. All అంటే హెమటాలజీ కానీ, biochemistry, immunology, hormones and very high end cancer markers, LCMS, ఇలాంటి అన్ని హై ఎండ్ టెక్నాలజీ ల్యాబ్ టెస్ట్లన్నీ ఇక్కడ చేసే విధానంగా, ఏది బాంబేకి ఢిల్లీకి వెళ్లకుండా అన్ని ఇక్కడే చేసేటట్టుగా, ఇక్కడే ప్రాసెసింగ్, హిస్టోపథాలజీ కూడా క్యాన్సర్కి మనం బయాప్సీస్ ఎక్కడికో పంపిస్తాం, అవి కూడా కాకుండా ఇక్కడే చేసేటట్టుగా మన నెల్లూరులో స్టార్ట్ చేసామండి. ఇవాళ సండే మార్కెట్ దగ్గర ఒక 50 పేషెంట్స్, అంటే వచ్చిన వాకర్స్ కానీ వచ్చిన ప్రజలకు కానీ మనం ఫ్రీ మెడికల్ టెస్టులు చేశాము. ఇక్కడ మన హెల్త్ ప్యాకేజెస్ అంటే గ్రూప్ ఆఫ్ టెస్టులు, అంటే 5,000 అయ్యే టెస్టులు 1000 రూపాయలకి, 7,000 అయ్యే టెస్టులు 2,500కి, ఇట్లా తక్కువ కాస్ట్ తోటి క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా we want give the best services to Nellore public అండి. So I request to avail our services so that మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు ఫ్యూచర్ పెద్ద డిసీజెస్ రాకుండా. మన కోవిడ్ బాగా మనకి నేర్పించిందండి, మన హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. ఎప్పటికప్పుడు మనం చెకప్ చేసుకుంటుంటే మనకి పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా చేసుకోవచ్చు. ఇవాళ మన అందరము వెహికల్స్కి కార్ కానీ టూ వీలర్ కానీ దాని మెయింటెనెన్స్ మీద ఫోకస్ చేస్తాం, కానీ మన బాడీలో చాలా మూవింగ్ ఆర్గన్స్ ఉన్నాయి. హార్ట్ కానీ, లంగ్ కానీ, నీ కానీ, అలా బాడీలో మూవింగ్ ఆర్గన్స్ ఉన్నాయి. దాని మీద మనం ఫోకస్ చేయట్లేదు. వేరే కార్ కానీ బైక్ కానీ రెగ్యులర్గా మెయింటెనెన్స్ చేస్తాము.
ఈ అది దాని మీద ఫోకస్ మన బాడీ మీద కూడా పెడితే ఎక్కువ కాలం బతకడానికి మనకు బాగుంటుంది. ఇదివరకు 60-65 ఏళ్లకే మనకి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఉండేది. ఇవాళ మనము బాగా ప్రొటెక్ట్ చేసుకుని, అవేర్నెస్ కానీ హెల్త్ ప్యాకేజ్ రెగ్యులర్గా చేసుకుంటే ఒక 80-85 ఇయర్స్ వరకు హ్యాపీ లైఫ్, కంఫర్టబుల్ లైఫ్ మనం అందరం చేయొచ్చు. సో అందుకే we request you to kindly come and take preventive health packages from us అండి. అంటే అఫోర్డబుల్ కాస్ట్, క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నెల్లూరులో చేస్తున్నాం. Thank you.